Welcome to seven news Telugu.
కృష్ణాజిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి టిడిపి మండల పార్టీ అధ్యక్షులు కోనపు రెడ్డి వీరబాబు జన్మదిన వేడుకలు ఘనంగా బంటుమిల్లి మండలం టిడిపి పార్టీ అధ్యక్షులు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పెడన నియోజకవర్గ టిడిపి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున ఈ జన్మదిన వేడుకలు నిర్వహించారు. అభిమానులు, కార్యకర్తలు, నాయకులు వీరబాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఘనంగా పూలమాలలతో, దుస్సాలువలతో సత్కరించారు. కేక్ కటింగ్ చేసి స్వీట్స్, మిఠాయిలు, పళ్ళు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వీరబాబు మాట్లాడుతూ స్వర్గీయ కాగిత వెంకట్రావు ఆశీస్సులతో నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నానని, ఆయన కుటుంబానికి ఎల్లవేళలా రుణపడి ఉంటానని అన్నారు. కాగిత కృష్ణప్రసాద్ ను రానున్న రోజుల్లో మంత్రిగా చూడాలని అన్నారు. టిడిపి పార్టీకి ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ కు మంచి పేరు తీసుకొస్తానని అన్నారు. నా యొక్క జన్మదిన వేడుకలకు హాజరైన శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి, నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపారు. బంటుమిల్లి మల్లి మండలాన్ని అందరినీ కలుపుకొని అభివృద్ధి అభివృద్ధి పథంలో నడిపిస్తామని ఆయన అన్నారు. ప్రతి సమస్యను నా సమస్యగా భావించి అందరికీ న్యాయం చేస్తానని తెలిపారు.
పుట్టినరోజు మరియు పెళ్లి రోజు రెండు ఒకసారి వచ్చినాయి. ఆ సందర్భంగా నాలుగు మండలాల నుంచి, పెడన టౌన్ నుంచి నాకు శుభాకాంక్షలు తెలిపినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఈ స్టేజీలో ఉండక కారణమైనటువంటి స్వర్గీయ కాగిత వెంకటరావు గారికి, ఆయన చనిపోయి ఎక్కడ ఉన్నాడు, నేను ఈ రోజున ఈ స్టేజీలో ఉండాలంటే కారణం కాగిత వెంకటరావు గారే. ఎందుకంటే నేను పార్టీలోకి వచ్చిన కాడి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా నన్ను సొ సొంత తమ్ముళ్ళలాగా చూసుకున్నాడు. ఎవరు ఏం చెప్పినా కానీ నమ్మకోకుండా కాగిత వెంకటరావు నన్ను గుండెల్లో పెట్టుకుని చూసుకోవడం వల్ల నేను ఒక ఈ పార్టీలోకి వచ్చి ముప్పై ఒకటో సంవత్సరం ఇది. అదేవిధంగా కాగిత ఆయన ఆయన అడుగుజాడల్లోనే కాగిత కృష్ణప్రసాద్ గారు కూడా నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో వమ్ము చేయనని మీ అందరికీ నేను మండల ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటాను, అండగా ఉంటాను. ఎవరికి తల వంచాల్సిన పని లేదు. అన్ని గ్రామాల అభివృద్ధి కోసం నేను కానీ కృష్ణప్రసాద్ గారి సహకారంతో మీ అందరికీ అండ అండగా ఉంటానని, కృష్ణప్రసాద్ గారిని ముప్పై సంవత్సరాలు మళ్ళీ ఎమ్మెల్యేగాను మంత్రిగాను చూస్తామని ఆశిస్తూ మీ అందరి అండదండలతో ఇట్లాగే మనం కొనసాగుతామని ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మాటల మాంత్రికుడు, హాస్యాన్ని పండించే నటుడు, డేరింగ్ లో ఆగడు, డాషింగ్ లో తగ్గడు, ఎవ్వరికి ఎప్పటికీ తల వంచడు. బంటుమిల్లి మండల పార్టీ అధ్యక్షులు కోనపు రెడ్డి వీరబాబు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
మాకు సన్నిహితుడు, మా సోదరుడు, మరి ఆపత్కాలంలో పది సంవత్సరాలు మరి పార్టీని, పార్టీ నాయకుల్ని వెన్నంటి నడిపించి ఈ రోజున మరి కాగిత కృష్ణప్రసాద్ గారి గెలుపుకి నిత్యము నాలుగు మండలాల్లో కూడా నిద్ర నిద్రాహారాలు లేకుండా పాటుపడి పాటుపడిన వ్యక్తి కోనపరెడ్డి వీరబాబు గారు. మా పార్టీ అధ్యక్షులు పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. అయితే ఈ రోజున మరి మా పార్టీ అధ్యక్షులకి ఈ మండలం నుంచి కానీ నాలుగు మండలాల నుంచి కానీ పుట్టినరోజు శుభాకాంక్షలు నాయకులందరూ తెలియజేస్తున్నారు. ఇవాళ మరి మా పార్టీ అధ్యక్షుడు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, రాజకీయంగా ఇంకా ఎదగాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మండల పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.